Hi friends, welcome to Vasavi Arts and Craft YouTube channel. ఈరోజు వచ్చేసి మన వీడియో model blouse. లూజు పదకొండు, పొడవు పద్నాలుగు, షోల్డరు ఆరు, మెడ భుజం మూడు, చంకదింపు ఆరు, మెడదింపు పది అంగుళాలు. ఈ model one side neck, one side neck ఎప్పుడు కూడా విడదీసుకుని కట్ చేసుకోవాలి. ఇది చంక. ముందు చంక కట్ చేసేసుకుందాము. ఇక్కడ కటింగ్ ఎందుకు ఇచ్చానంటే ఇలా ఒక గీత పెట్టుకుందామని కటింగ్ ఇచ్చాను. ఇలా స్క్వేర్ షేప్ తీసుకోవాలి. ముందు ఇలా స్క్వేర్ షేప్లో గీసేసుకోవాలి. ఇక్కడ ఇలా రౌండ్ ఇవ్వాలి. ఇప్పుడు కట్ చేసుకుందాం. వన్ సైడ్ ఎప్పుడు కూడా విడదీసుకునే కట్ చేసుకోవాలి. ఓకే, మోడలు మోడలు ఈ కలర్ వాడదాము. బకరం చాలామంది క్లాత్ యాడ్ చేసి ఆ క్లాత్ దీని మీద పెట్టి మధ్యలో కుట్టి రివర్స్ చేసి చాలా కష్టపడుతున్నారు. అయితే పాపం కొంతమంది అయితే కొత్తగా నేర్చుకునేవారు, కొంచెం అంత హెవీగా బకరం తిప్పుకోలేము అని అనుకునే వాళ్ళకి చాలా ఈజీ అనమాట నేను చెప్పే ఈ పద్ధతి. ఏమిటంటే ఇలా లైనింగ్ తీసుకున్నాం కదా, ఇలా బకరం పీస్ తీసుకుని ఈ పై క్లాత్ తీసేయాలి. తీసేసి లైనింగ్కి మాత్రమే ఇలా ఇస్త్రీ చేసేసుకుంటే ఇలా ఇలా పెట్టుకుని ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకుంటే అలా అలా అంటుకుపోయి ఉండిపోద్ది కదా. అప్పుడు మనం ఈజీగా మెడ తిరగేసుకోవడం లేదంటే మె మెడ అదుపుకోవడం అనేది చాలా ఈజీగా జరుగుతుంది. మీకు అస్సలు కష్టపడక్కర్లేదు. బకరం బకరం బ్లౌజులు అనేసరికి చాలామంది అడిగిపోతారు, బాబోయ్ బకరమా మనం కుట్టుకోలేము అని అనుకుంటారు. చాలా ఈజీ అనమాట. ఇలా నాలుగు పలకలకు ఒక పీస్ తీసుకుని మనం ఏ సై ఏ మోడల్లో నెక్క కట్ చేసుకున్నామో అదే మోడల్కి ఇలా ఐరన్ చేసుకుని వచ్చి ఐరన్ చేసేసుకుంటే ఆ తర్వాత చాలా ఈజీగా అనేది మనం కుట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను ఐరన్ చేసి మీకు నేను చూపిస్తాను. లైనింగ్కి ఇలా ఐరన్ చేస్తాను, చూసారు కదా, అంటుకుపోయింది, ఐరన్ అంటుకుంది. ఇప్పుడు ఇది పైన పెట్టుకుని యాడ్ చేసుకోవచ్చు. అప్పుడు చాలా ఈజీగా ఉంటుంది కదా. మరి ముక్క వేసి తిప్పి అన్నీ చేయాలంటే కష్టం. మీకు చాలా ఈజీగా బకరం ఎలా వేసుకోవాలనేది నేను ఇంత ఈజీగా చూపించానో చూడండి. ఇలా లైనింగ్ యాడ్ చేసేసుకుని, అంటే ఇప్పుడు బకరం లైనింగ్ లోపల ఉంది, ఇప్పుడు కట్ చేసుకోవాలి. బకరం వేసుకున్నాము, చాలా ఈజీగా అనేది చేసుకున్నాం. చూసారు కదా, బకరం వేసుకున్నాం కదా. ఇప్పుడు గోటు వేసుకోవాలి.
ఇలా రౌండ్ తిరిగే చోట కటింగ్లు ఇవ్వాలి. ఆ మూల కూడా కటింగ్ ఇచ్చుకోవాలి. ఈ మూల కూడా కటింగ్ ఇచ్చుకున్నాం కదా. గోటు వేసుకునేటప్పుడు ఈ గోటు పట్టి అంతా సమానంగా వచ్చేలా చూసుకోవాలి. ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ రాకూడదు, అలా వస్తే బాగోదు. ఇలా నాలుగు పలకలుగా తీసుకోవాలి. ఇలా రెండు పీసులు, మనం ఎన్ని హోల్స్ పెట్టుకోవాలనుకుంటే అన్ని పీసులు అనేది తీసుకోవచ్చు అన్నమాట. నేనైతే ఇక్కడ ఒక హోలు ఇక్కడ ఒక హోలు పెడదాం అనుకుంటున్నాను. అంటే ఒక రెండు హోల్స్ సరిపోతాయి. రెండు హోల్స్కి మనం ఇటు పక్కన ఎలా పెట్టుకున్నామో అటుపక్క కూడా అలా తెలియాలి అంటే ఆ లోపల నుంచి లైట్గా కనపడుతుంది, నీడలా కనపడుద్ది. దాని మీద నుంచి ఈ షేప్ అనేది ఇచ్చుకోవాలంటే అప్పుడు రెండు కరెక్ట్గా వస్తాయి. ఓకే, ఇలా రెండు కరెక్ట్గా వస్తాయి అన్నమాట. అలాగే ఇంకో పీస్ కూడా తీసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ వేసేసుకుందాం.
కానీ కటింగ్స్ ఇవ్వాలి, కటింగ్స్ ఇవ్వకపోతే తిరగదు. చూసారు కదా, చక్కగా చాలా అందంగా తిరిగింది. ఇప్పుడు ఎగస్ట్రా వచ్చిందంతా మనం కట్ చేసుకుంటాం. ఈ చంకది, ఈ చంక దగ్గరది, ఈ రౌండ్ షేపు, తర్వాత ఇక్కడిది కట్ చేసేసుకుంటాము. ఇది మెడలో ఇలా కలిసిపోద్ది. ఇక్కడ సన్నగా కుట్టు వేసుకుంటే నిలబడద్దు అనమాట. ఓకే, ఇప్పుడు ఇది ఎలా తిరగేసుకున్నామో ఇది కూడా అలాగే తిరగేసుకోవాలి. ఇది ఎలా తిరగేసుకున్నామో ఇది కూడా అలాగే తిరగేసాను. ఇక్కడ పైన కుట్టు వేసుకోవచ్చు, వేసుకోకపోయినా కూడా పర్వాలేదు, ఎందుకంటే స్టిఫ్గా నిలబడిపోయింది కాబట్టి కుట్టు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఇంకా థ్రెడ్స్ వస్తాయి, అందుకని కుట్టు అవసరం లేదనమాట. ఇప్పుడు జూలుకి రెడీ చేసుకుందాం. ఇది రెండు కలర్స్ తీసుకున్నాం, ఒకటి గ్రీను ఒకటి రెడ్ తీసుకున్నాను. ఇది త్రీ ఇంచెస్ తీసుకున్నాం. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టుకుని ఆ సైడు ఈ సైడు కూడా పాదం వాస్తా వేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇప్పుడు ఇది క్రాస్ కట్, ఇది ఎక్కువ తక్కువలు ఏమైనా ఉంటే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తిరగేసుకోవాలి. ఇలా సెంటర్కి వచ్చేలాగా రెండు పీసులు అతుక్కున్నాం కదా, ఈ సెంటర్కి వచ్చేలా పెట్టుకోవాలి. ఇప్పుడు కుచ్చులు పెట్టుకోవాలి.
ఒకవేళ సెంటర్కి రాకపోయినా ఇలా సర్దుకుని సెంటర్కి రప్పించుకోవాలి. ఓకే, ఇలా జూలు డబల్ జూలు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు హ్యాంగింగ్స్ తయారు చేసుకుందాం. ఇది నాలుగు పలకలుగా ఒక రెండు అంగుళాలు, ఇది మూడు అంగుళాలు తీసుకోవాలి. ఇది ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టుకుని ఓకే, ఇప్పుడు ఇలా సెంటర్ పెట్టుకుని ఇది ఇలా, ఇది ఇలా. ఇప్పుడు దీన్ని ఇలా మడత పెట్టాలి. హ్యాంగింగ్ అయితే మోడల్గా ఉంటుంది. మనం బ్లౌజ్ మోడల్ పెట్టుకున్నాం కాబట్టి హ్యాంగింగ్ కూడా ఇలా మోడల్గా పెట్టుకున్నాము. ఓకే, మళ్ళీ ఇంకొకసారి గమనించండి. ఇలా సెంటర్ పెట్టాం కదా, దీన్ని తీసుకొచ్చి ఇలా, దీన్ని తీసుకొచ్చి ఇలా, అప్పుడు ఇలా మడత పెట్టాలి.
ఓకే, ఇలా రెండు తయారు చేసుకోవాలి. ఇలా రెండు హ్యాంగింగ్స్ తయారు చేసుకుని హోల్స్ కొంచెం లైట్గా కవర్ అవుతాయి కదా, ఇలా పెట్టుకోవడం వలన చక్కగా బాగుంటుంది కూడా. ఇది ఇలా వచ్చేస్తుంది కాబట్టి అడుగున చేతి కుట్టు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకోటి ఇలా ఇలా ఇచ్చిన తర్వాత ఈ షో బటన్స్ని ఇక్కడ ఇలా షో బటన్స్ కుట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు జూల్ ఉంది, జూల్ అనేది పెట్టుకోవాలి. ఇవి తర్వాత కుట్టుకుందాం, ముందు జూల్ పెట్టుకుందాం. ఇలా దీనికి గోటుకు దగ్గరగా ఇచ్చుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇలా మొగ్ ఇలా పెట్టుకుని ఇలా పెట్టి పూసలు కుట్టుకోవచ్చు, లేదంటే లేస్ కూడా వేసుకోవచ్చు.
షో బటన్స్ కుట్టుకోవాలి. గ్రీన్ గ్రీన్ అయితే గ్రీన్ పెట్టుకోవచ్చు, గోల్డ్ కావాలంటే గోల్డ్ పెట్టుకోవచ్చు, ఇలా రెడ్ షేడ్ అయితే రెడ్ షేడ్ పెట్టుకోవచ్చు, మన ఇష్టం. మ్యాచింగ్ వీలుని బట్టి చూసుకోవచ్చు. లేదంటే క్లాత్కి బటన్కి క్లాత్ చుట్టి కూడా షో బటన్ పెట్టుకోవచ్చు. ఓకే, అలాగే ఇక్కడ కూడా షో బటన్ కుట్టుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కిందని నడుముకి గోటు వేసుకుంటే బాగుంటుంది. గోటుకి గోటు అవసరం లేదు అనుకుంటే కనుక నడుము ముక్క తిప్పేసుకోవచ్చు. ఇది ఇక్కడ జూలు లేదు కదా, అంటే మనకి ఇంకా ఎక్కువ అవసరం ఉండదు. ఇక్కడ ఇలా ఖర్చులోకి వెళ్ళిపోద్ది కాబట్టి అక్కడ జూలు పెద్దగా ఎక్కువ పెట్టుకోకర్లేదు అనమాట.
ఓకే, మోడల్ మీకు నచ్చిందా? మరి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇటువంటి వీడియోస్ ఇంకా కావాలి అనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.